హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను చూపించే వర్క్ వచ్చేసి కస్టమర్దండి. కస్టమర్ శారీ కలర్కి తగ్గట్టుగా తీసుకున్నామండి. శారీ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీను, బ్లౌజు, పళ్ళు, బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. శారీలో ఉన్న కలర్ వచ్చేసి సిల్వరు, అలాగే గ్రీను, బ్రౌన్ కలర్ అండి. గోల్డ్ కలర్ కూడా ఉంది. ఇవన్నీ తీసుకొని మనం డిజైన్ అయితే చేసాము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నేను రీసెంట్గానే కదండి వర్క్ అయితే నేర్చుకుంది, కంప్యూటర్ వర్క్. కుందన్ వర్క్ కూడా ఫినిష్ అయిన తర్వాత చూపిస్తాను. ఇవైతే కస్టమర్ దగ్గరికి పంపించే టైంలో తీసానండి. చాలా హడావిడిగా తీసాను అనమాట. వీడియో కూడా కొంచెం క్లారిటీ మిస్ అయింది. ప్లీజ్ అండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నిదానంగా అయితే నేను నీట్గా రావడానికి చూసుకుంటాను. చూడండి వర్క్ చూడండి, డీటెయిల్ ఎంత బాగుందో. బోట్ నెక్ అండి, బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్ అయితే ఫుల్ వర్క్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ట్రెండింగ్గా ఉన్న వర్క్, న్యూ వర్క్ అండి. ఇదైతే ఫ్రంట్ అనమాట. హ్యాండ్స్కి కూడా కుందన్ వర్క్ ఫినిష్ అయిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత లుక్ వచ్చేసిందో. రియల్గా చూస్తే మాత్రం ఇంకా బాగుందండి. వీడియోకి అంత టైము లేక నేను హడావిడిగా తీసాను అనమాట. ఒక పక్క ముబ్బు పట్టి గాలి తోలుతుందండి. కస్టమర్కి అయితే బ్లౌజ్ని చేర్చాలి, పక్క ఊరు అనమాట. అందుకే హడావిడిగా తీసిన వీడియో అండి. ఈసారి నెక్స్ట్ టైం వేరే కస్టమర్ బ్లౌజ్ అయినా నాదైనా కొంచెం డీటెయిల్డ్గా తీసి పెడతాను. వర్క్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను చూపించిన బ్లౌజ్కి శారీ ఇదేనండి. సేమ్ శారీస్ రెండు తీసుకున్నారనమాట. సేమ్ వర్క్లు అనమాట. కొంచెం అటు ఇటుగా ఉంటాయండి, అంటే రెండు బోట్ నెక్లు అనమాట. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్లో ఉంటుందండి. బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటాయి, ప్యారెట్ గ్రీన్లో. శారీ కూడా చూపిస్తున్నాను చూడండి, టైం లేక ఒకేసారి. ఇది కూడా సేమ్ బోట్ నెక్, హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్, అలాగే కొంచెం బ్రైడలేనండి. వర్కులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మీలో ఎవరికి నచ్చినా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని డీటెయిల్స్ తెలియాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and share, subscribe.